కార్పొరేటర్లు ఉన్నారు, మిమ్మల్ని చూడాలంటే రాండియా. అందరికీ నమస్కారం. ఓకే, అందరికీ నమస్కారం. పసుపు దళానికి పండుగ. నలభై మూడు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ మహానాడు మొదటిసారి కడప జిల్లాలో జరగడం కడప జిల్లా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరి అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు, పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు అవకాశం కడపకి ఇవ్వడం, కడప జిల్లా రాబోయే నాలుగు సంవత్సరాల్లో ఈ మహానాడుతో అభివృద్ధిలో ముందుకు పోతుందని చెప్పి మేమందరం కూడా భావిస్తూ ఉన్నాం. తప్పకుండా ఆ విశ్వాసం కూడా వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మొన్న రోజు అంటే బుధవారం రోజు విజయవాడలో మహానాడు మీద అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారితో, ప్రధాన కార్యదర్శి లోకేష్ గారితో జరిగిన మహానాడు ఏర్పాట్ల చర్చల సందర్భంగా రాయలసీమలో ఈ కార్యక్రమం జరపడం, పాదయాత్రలో ఆయన రాయలసీమ డిక్లరేషన్ చేయడం, రాయలసీమను అన్ని రకాలుగా కూడా అభివృద్ధిలో ముందుకు తీసుకుపోతామనే దాంట్లో మా చర్చల్లో సంకేతాలు ఇచ్చారు. ఘనంగా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మొన్న మొన్న భారతదేశానికి పాకిస్తాన్కు యుద్ధ వాతావరణం వల్ల కొంత అనుమానాలు వ్యక్తమైనా అవన్నీ కూడా పక్కన పెట్టేసి తెలుగుదేశం పార్టీ మహానాడు ఘనంగా చరిత్రలో నిలిచిపోయే విధంగా జరపాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాలను కడప జిల్లాలో ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులైన ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని ఈ కార్యక్రమాన్ని ఘనంగా చేయదలుచుకున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే పార్టీ నాయకులకు అందరికీ కూడా ఘనంగా స్వాగతం చెప్తాం. ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి.
ఇరవై ఆరో తేదీ సంస్థాగతంగా పార్టీ నిర్మాణం పైన, ఇరవై ఏడో తేదీ, ఇరవై ఎనిమిదో తేదీ రాష్ట్ర అభివృద్ధి మీద, అంటే ఇరవై రెండు సంవత్సరాల తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సందర్భంలో రాష్ట్రం ఏ విధంగా ముందుకు పోయింది, భవిష్యత్తులో ఏ విధంగా ముందుకు పోతుంది, రాయలసీమను ఏ విధంగా అభివృద్ధి చేయాలని చెప్పే దాని మీదే రెండో రోజు చర్చలు కూడా జరుగుతాయని చెప్పి సూచనప్రాయంగా అజెండా కూడా ఫిక్స్ చేయడం జరిగింది. మూడవ రోజు బహిరంగ సభ. రాయలసీమ వ్యాప్తంగా ఉన్న అన్ని నియోజకవర్గాలు, అంటే యాభై రెండు నియోజకవర్గాలు, కొంత నెల్లూరు బార్డర్లో, ఒంగోలు బార్డర్లో ఉన్న నియోజకవర్గాలను కూడా కలుపుకొని భారీ బహిరంగ సభ ఐదు లక్షల నుంచి ఏడు లక్షల వరకు కూడా జన సమీకరణ కూడా చేస్తాం. ముఖ్యంగా కడప జిల్లా, ఉమ్మడి కడప జిల్లా పది నియోజకవర్గాల నుంచి కూడా భారీగా జన సమీకరణ చేయాలని చెప్పి నిర్ణయించాం. దానికి అనుగుణంగా పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటో తేదీల్లో మూడు రోజుల్లో నియోజకవర్గాలు పది నియోజకవర్గాల్లో కూడా మహానాడులో నిర్వహించాలా. ఆ మహానాడులో జన సమీకరణ కూడా చర్చించి దాన్ని ఏర్పాట్లు కూడా చేయాలని చెప్పి పార్టీ నిర్ణయం. దాని ప్రకారం అన్ని నియోజకవర్గాల్లో కూడా ఆ రెండు మూడు తేదీల్లో మహానాడులు జరుగుతాయి. నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న తెలుగు తమ్ముళ్ళనందరినీ కూడా మూడవ రోజు బహిరంగ సభకు తీసుకురావాలనే నిర్ణయం. మొదటి రోజు పార్టీ మొదటి రెండు రోజులు కూడా పార్టీ ప్రతినిధుల సభ, అంటే దాదాపు ఇరవై రెండు వేల మంది పార్టీ సెలెక్ట్ చేసింది. ఆ ఇరవై రెండు వేల మంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతినిధులందరూ వస్తారు మొదటి రెండు రోజులు. మూడవ రోజు భారీ బహిరంగ సభ కూడా జరుగుతుంది. అదేవిధంగా వసతి ఏర్పాట్లు కడప జిల్లా వ్యాప్తంగా పది నియోజకవర్గాల్లో, అదేవిధంగా ఆళ్ళగడ్డ కానీ, ఇటు తాడిపత్రి కానీ, అటు పీలేరు వరకు, ఇటు తిరుపతి వరకు ఉన్న ప్రైవేట్ హోటల్సు, ప్రైవేట్ కాలేజీలు, కళ్యాణ మంటపాలు అన్నీ కూడా తీసుకోవడం జరిగింది. ఎక్కడ ట్రాఫిక్ జాములు కానీ, ఎక్కడ వసతి ఏర్పాట్లలో లోపం లేకుండా సమిష్టిగా బాధ్యత పెట్టుకొని అన్ని ఏర్పాట్లు కూడా చేస్తాం. ఘనంగా ఈ మహానాడు జరగాల, గతం కంటే భిన్నంగా చరిత్రలో నిలిచిపోయే విధంగా ఈ మహానాడు చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. పద్దె ఆల్రెడీ పనులన్నీ ప్రారంభమైనాయి. పద్దెనిమిదో తేదీ సాయంత్రం నాలుగు గంటలకు ఆరు కమిటీలు వేశాం. కమిటీ సభ్యులందరూ కూడా సైట్లోనే ఒక మూడు నాలుగు గంటలు దీని మీద ఏర్పాట్ల మీద కూడా ఒక మీటింగ్ పెట్టుకున్నాం ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకు. దాంట్లో ఆ కమిటీల బాధ్యతలు కూడా అప్పచెప్పి ఎవరి పనులు వాళ్ళు చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించాం. ఇది ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారు ఆదేశాలతో, ఆలోచనలతో మొన్న జరిగిన మహానాడులో అన్నీ చర్చించి ఫైనల్ నిర్ణయాలన్నీ చేశాం. సైటు లేఅవుట్ కూడా ఫైనల్ అయిపోయింది. ఎక్కడెక్కడ ఏవేవి ఉండాలో భోజన సదుపాయాలు, పార్కింగ్ సదుపాయాలు, అదేవిధంగా పబ్లిక్ మీటింగ్ ఎక్కడ జరపాలా, ప్రతినిధి సభ ఏ విధంగా జరపాలా, అన్ని ఏర్పాట్లు కూడా చేశాం. ఎక్కడ ట్రాఫిక్ ఆంక్షలు కూడా ఉండవు, ట్రాఫిక్ ఏర్పాట్లు కూడా జరుగుతాయి. ట్రాఫిక్ కూడా కావాల్సినంత స్థలం ఉంది, పార్కింగ్కు కూడా ఎక్కడా ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తాం. పది జిల్లాల్లో పది నియోజకవర్గాల్లో కూడా మహానాడులు జరుగుతాయి. ఆ మహానాడులో ముఖ్యమంత్రి గారిని దృష్టిలో పెట్టి రేపు జిల్లాకు ఏదైనా ఒక అభివృద్ధి కార్యక్రమాన్ని చేయాలనే దాని మీద మేము జిల్లా నాయకులం అందరం మహానాడుకు ముందు కూర్చొని ఒక నిర్ణయానికి వచ్చి మా అభిప్రాయాలన్నీ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి ఆయనతో కూడా చర్చించాలని చెప్పి చెప్పినాం. ఆయన కూడా ఏదైనా సానుకూల నిర్ణయం ఇచ్చే అవకాశం కూడా ఉంది దీని మీద.